అందరికీ నమస్కారం. నా పేరు నిహారిక. ఈరోజు యద్దనపూడి సులోచన గారు రచించిన ప్రియసఖి పార్ట్ 9 చెప్పేదానికి ముందుకు వచ్చేసాను. మీరు కనుక నా ప్రీవియస్ పార్ట్స్ విన్నట్లయితే కింద డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫోన్లు, ఉత్తరాలు, వీడియో టేప్స్ వీటి ద్వారా ఒకరినొకరు చూస్తున్నారు, కబుర్లు తెలుసుకుంటున్నారు, మాట్లాడుకుంటూనే ఉన్నారు. అయినా ఇలా ఒకరికి ఎదురుగా ఒకరు, ఒకరి చేయి అందుకుని మరొకరు, స్పర్శకి ఎంత శక్తి ఉంది, మనిషికి ఎంత ధైర్యం ఇస్తుంది. ఫోన్లు, ఉత్తరాలు, వీడియో టేప్స్ అవి ఊహల్లాంటి ఆనందాలు. ఇది యథార్థమైన నిజం లాంటి అతి వాస్తవమైన అనుభూతి. అతను మళ్ళా కళ్ళారా చూశాడు. నువ్వేం మారలేదు సుమా అన్నాడు. నువ్వు మారావు. చెంపలు నెరిశాయి అంది సుచరిత. ఓ గాడ్! అతను జుట్టులో వేలు పోనిచ్చుకొని నవ్వాడు. అంతలోనే సుచరిత తాగుతున్న కాఫీ చూసి, కాఫీ బాగుందా? ఫ్రెష్ మిల్క్ తో ఇచ్చిందేనా అన్నాడు చెయ్యి వదులుతూ. రంగా ఇంకా రాలేదట, ఉన్న పాలతో కలిపి ఇచ్చింది. హేమంత్ సుచరిత నోటితో మాట పూర్తి కాకుండానే ఆమె చేతిలో కప్పు లాగేసుకున్నాడు. మిసెస్ కిట్టి గట్టిగా కేకపెట్టి పిలిచాడు. ఆ పిలుపుకి కిట్టి పరిగెత్తుకు వచ్చింది. కాఫీ మంచి పాలతో కలపలేదా? రంగా ఇంకా రాలేదు సార్. రాగానే కలిపి ఇవ్వు. ఇలాంటిది ఆమెకి మరోసారి ఎప్పుడు ఇవ్వకు, తెలిసిందా? కప్పు ఇచ్చేస్తూ అన్నాడు. Sorry sir, very very sorry sir. Kitty విచిత్రంగా చూస్తూ కప్పు తీసుకుని వెళ్ళిపోయింది. హేమంత్, చిన్న విషయాల గురించి సిల్లీగా చేయటం నువ్వు మానలేదన్నమాట అంది సుచరిత. ఇది చిన్న విషయమా అన్నాడు. కాక పెద్ద విషయమా? నేను ఎప్పుడూ దేశదిమ్మర్లా తిరుగుతూ ఉంటాను. రకరకాల కాఫీలు తాగటం నాకు అలవాటు. ఫ్రెష్ కాఫీ ఎవరిస్తారు నాకు? ఎక్కడా దొరుకుతుంది? ఎక్కడా దొరకదు కాబట్టి ఇక్కడ నువ్వు తాగాలి అంటూ సుచరిత ఉయ్యాల దిగబోతుంటే అతను ఆపుచేశాడు. ఆగు, దిగకు, అక్కడే ఉండు, నేనే కుర్చీ తెచ్చుకుంటాను అని వెళ్ళి కుర్చీ తెచ్చుకొని ఆమెకి ఎదురుగా వేసుకున్నాడు. సుచరితని చూస్తూ బుగ్గన చెయ్యి ఆంచుకొని, నువ్విలా ఉయ్యాలలో కూర్చుంటే నాకు 8 సంవత్సరాలు జరిగినట్టే లేదు. స్థలం మారింది, ఇది ఆ ఇల్లు కాదు, కొత్త చోటు, కొత్త ఇల్లు. నువ్వు ఆ మనిషిలా లేవు, నీలో ఏదో మార్పు, జీవితం మన మీద నుంచి నడిచి వెళ్ళిపోయినట్టే అనిపిస్తోంది. నాకు అవేం గుర్తుకు రావటం లేదు. ఇప్పుడు చెప్పు, నీ బిజినెస్ ఎలా ఉంది? 3 పువ్వులు 6 కాయలు అని చెప్పలేను గాని పర్వాలేదు. కుందన్ షా ఎలా ఉన్నారు? He is all right. BP control కావటం లేదు. మందులు ఆపితే వచ్చేస్తుంది. డాక్టర్ రెస్ట్ తీసుకోమంటారు, ఆయన వినరు. వచ్చే నెలలో జెనీవాలో మీటింగ్ ఉంది.
నువ్వు వెళ్తున్నావా? నేను లేకుండా మీటింగ్ ఎలా జరుగుతుంది అంది. హేమంత్ దవడ బిగించి ఒక్కసారిగా ఉయ్యాల పట్టుకుని గిర్రున తిప్పాడు. సుచరిత కెవ్వుమంది. ఉయ్యాల గిరగిరా తిరిగి ఆగేసరికి 5 నిమిషాలు పట్టింది. ఏమిటిది? అతిథి సేవా? నిష్ఠూరంగా అడిగింది. ఏం చేయను? నా బుర్ర కూడా అలాగే తిరుగుతోంది. ఓహో! అయితే మనం ఉయ్యాలలో నుంచి దిగి సోఫాలో కూర్చోవడం ఉత్తమం. సుచరిత నవ్వుతూ దిగింది. ఇండియాలో ఎన్నాళ్ళుంటున్నావు? హేమంత్ మళ్ళీ అడిగాడు. చెప్పలేను. 2 వారాలు ఉండవచ్చు. మా వాళ్ళ పనిని బట్టి. అది అయితే ఇంకా ముందే వెళ్ళిపోతాను. హేమంత్ ఈ మాట వినగానే అశాంతిగా లేచాడు. అతని ముఖంలో భావం ఆమె గమనించడం ఇష్టం లేనట్టుగా వంటగది గుమ్మం వైపు తిరిగి మిస్సెస్ కిట్టి కాఫీ అన్నాడు. రంగా వచ్చాడు సార్, తెస్తున్నాను అంది. రాధిక ఎలా ఉంది అడిగింది సుచరిత. ఇదన్నమాట పార్ట్ 9. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.